ఏమండి, డాక్టర్ గారు వస్తే మందులు తీసుకోండి. లోపల అన్నం వండేసి పెట్టాను, తినేయండి.
సరే.
నేను ఇప్పుడే బయటికి వెళ్ళేసి వస్తాను, సరేనా?
నువ్వు జాగ్రత్త.
సరే అండి.
ఏమ్మా, కొత్త కనెక్షనా?
అవునన్నా.
కరెంట్ బిల్ తీసుకు లోపలికి వెళ్ళి సంతకం పెట్టమ్మా.
సరే అన్న.
సాయంత్రానికి అయిపోద్ది.
అలాగే.
Sir, gas sir.
గ్యాసా? డబ్బులు?
అవసరం లేదు సార్, దీపం పథకం.
డబ్బులు లేవు కదా, గ్యాస్ ఎలా వచ్చింది?
చంద్రన్న దీపం పథకం కింద గ్యాస్ బండ ఉచితంగా ఇస్తున్నారు. ఇంకా ఆడబిడ్డ నిధి పథకంలో 1500 ఇచ్చారు. అంతేకాకుండా చంద్రన్న మహాశక్తి పథకంలో బస్ ఎలాగో ఫ్రీనే. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా తిరిగి వచ్చేసా. ఇదిగోండి, ఈ 500 మీరు ఉంచండి. డాక్టర్ గారు వస్తే మందులకి ఇచ్చేయండి. ఈ 1000 రూపాయలు ఇంట్లో ఖర్చులకు వస్తాయి.
సరే.